Welcome to Praja Prakasam News. Andhra Pradesh రాష్ట్రంలో ఉమ్మడి కూటమి భాగస్వామ్య విజయంతో నూతన మంత్రివర్గం కొలువుదీరింది. రాష్ట్రంలో ఉమ్మడి కూటమి విజయం సాధించడంలో కీలక భూమిక పోషించిన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కు రాష్ట్ర మంత్రివర్గంలో ప్రత్యేక స్థానం కల్పించడం జరిగింది. ఇందులో భాగంగానే పవన్ కళ్యాణ్ కు ఉప ముఖ్యమంత్రి, పరిశ్రమల శాఖ, చిన్న తరహా మరియు భారీ సినిమాటోగ్రఫీ, పర్యాటక శాఖలను కేటాయించడం జరిగింది.
జనసేనాని ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమ సభా ప్రాంగణంలో కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనగానే కార్యకర్తలు ఆనందోత్సవాల మధ్య ఒక పండగల ప్రమాణ స్వీకారం జరిగింది. ప్రమాణ స్వీకారం అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్లు కలిసి ప్రధాని నరేంద్ర మోడీని ఘనంగా సన్మానించారు. అనంతరం పవన్ కళ్యాణ్ మోడీ, చంద్రబాబు, అమిత్ షా, పురంధేశ్వరి ఇతర పెద్దలకు అభివాదం చేసి తన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఆశీస్సులు అందుకోవడం జరిగింది.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ నారా లోకేష్ గారు.